Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జీవన అయితే ఆదిత్య చైతన్య మాట్లాడుకోవడం వింటూ ఉంటుంది కదా. ఇక ఆదిత్య అయితే ఇక మర్చిపోలేకపోతున్నానని అటు ఇక దివ్య ఫోటో చూసుకుంటూ అలేఖ్య ఫోటో చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చైతన్య అక్కడికి వెళ్ళి, ఏంటన్నయ్యా ఇక వదిన ఫోటో చూసుకుంటూ ఈరోజు వదిన ఈరోజు నువ్వు నడిచి ఇక అటు ఇటు తిరగడానికి కారణమైన వదినని ఫోటో చూస్తూ సంతోషపడుతున్నావా? ఇవి ఆనంద బాష్పాలని నాకు తెలుసన్నయ్యా అని ఇష్టమైన వాళ్ళని దగ్గరగా కంటే ఫోటోలో చూసుకొని సంతోషపడడం నిన్నే చూస్తున్నాను. ఇక వదిన ఎంత గొప్పదో కదా అన్నయ్య అని అంటూ ఉంటాడు ఆదిత్యతో అయితే చైతన్య. ఇక ఆదిత్య మాత్రం దివ్య ఫోటో చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావని, ఆ అమ్మాయిని ఇక మర్చిపోయావని నాకు అనుకుంటున్నానన్నయ్య. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావని విషయం నాకు కూడా తెలుసు. ఇక ఆ అమ్మాయిని కూడా వదిన వచ్చాక నువ్వు మర్చిపోయావని, ఇక ఆ ప్రేమంతా వదినలో చూసుకుంటున్నావని అర్థమైంది. ఇంత త్వరలో నువ్వు ఇలా మారిపోతావంటే దానికి కారణం వదిననే. ఈరోజు వదిన లేకపోతే ఎప్పటికీ నువ్వు ఇదే పరిస్థితిలో ఉండేవాడివి. ఇక ఆ వదిన ఎంత గొప్పదో ఈ రోజుతో నాకు అర్థమైందన్నయ్య. వదినని ఎప్పటికీ నువ్వు వదులుకోకూడదు. వదిన నువ్వు చాలా సంతోషంగా కళ్ళకాలం జీవించాలి ఇక అని చైతన్య అయితే ఆదిత్యతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఇదేంటి, ఇక ఆదిత్య బావగారు ఎవరినో ప్రేమించారని తనని మర్చిపోయారని చెప్తున్నారు. అసలు ఆదిత్య బావగారు చూసే ఫోటో ఎవరిది కావచ్చు? ఆ ఫోటో ఆనందిదేనా లేక ఇంకెవరిదైనా? ఇక నాకు తెలిసి అయితే ఎవరిదో ఫోటో అయి ఉంటుంది, ఆనందిదైతే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఆనందితో ఆ ప్రేమతో ఆదిత్య పెళ్లి చేసుకోలేదు. తన మీద ఇక ప్రేమతో కానీ ఇక తన మీద నమ్మకంతో కానీ పెళ్లి చేసుకోలేదు. ఇక ఆనందిని వాళ్ళ అమ్మ కోసం తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య ఒక అగ్రిమెంట్ పేపర్ కూడా ఉంది. కాబట్టి ఆ అగ్రిమెంట్ ప్రకారం చూస్తే ఆనంది అంటే ఆదిత్యకి ఇష్టం లేదు. కానీ వాళ్ళ అమ్మ సంతోషం కోసం ఆదిత్య బావగారు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారు. ఈ విషయం ఎవరికి ఇంట్లో తెలీదు. ఇప్పుడు ఈ చైతన్య కూడా ఇక వాళ్ళ అన్నయ్య ప్రేమించాడని అంటున్నాడు. అయితే ఆనంది ఫోటో కాకపోతే ఖచ్చితంగా అతను ప్రేమించిన అమ్మాయి ఫోటోవే అయ్యుంటుంది. ఖచ్చితంగా ఆ ఫోటో ఎవరిదో తెలుసుకోవాలి.
ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి గురించి తెలుసుకున్న తర్వాత ఇక ఈ ఆనందికి ఎప్పుడు బాధే మిగిలేలా చేయాలి, ఎప్పుడు కుమిలిపోయేలా చేయాలి అని ఇక చే జీవన్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అయితే పార్టీ అరేంజ్ చేస్తారు కదా, అందరూ పార్టీ కాడ ఇక సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన ఇదే మంచి సమయం, అందరూ ఇక అక్కడే ఉన్నారు, ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, వెంటనే ఆదిత్య గారి రూమ్లోకి వెళ్ళి అతను చూసిన ఫోటో ఎవరిదో తెలుసుకోవాలి. ఆ ఫోటో ఆనందిది కాకపోతే ఖచ్చితంగా తను ప్రేమించిన అమ్మాయిదై ఉంటుంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి ఫోటో అయితే తను ఆ అమ్మాయిని ఇంకా మర్చిపోకుండొచ్చు, కాబట్టి ఆ ఫోటో గురించి తెలుసుకోవాలి అని జీవన అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక ఆదిత్య రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య రూమ్లో అన్నీ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక కబోర్డ్లో ఇక వెతుకుతూ ఉండగా ఒక డైరీ కనిపిస్తుంది. అందులో చూస్తూ ఉంటుంది. ఎప్పుడు బావగారు ఇలా ఈ డైరీనే పట్టుకొని కూర్చుంటాడు, అంటే ఇందులో కనుక ఫోటో ఉంటే అని ఇక జీవన అయితే ఆ డైరీని తిప్పి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ డైరీలో ఒక ఫోటో తిరిగేసి ఉంటుంది. వెంటనే జీవన ఈ ఫోటోవే అనుకుంటా బావగారు నిన్న చూసింది అని జీవన అనుకొని వెంటనే జీవన ఆ ఫోటోని తీసుకొని తిప్పి చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని నేను ఎక్కడో చూశాను అని ఇక జీవన అనుకుంటూ గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టింది కదా ఆనంది సింహాద్రి పద్మమ్మల తన చెల్లెలు కూతురని, ఆ అమ్మాయే కదా అని జీవన స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఫోటో ఆదిత్య గారి దగ్గర ఉండడం ఏంటి అంటే ఆదిత్య బాబా గారు ప్రేమించింది ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అంటే ఆనందికి ఈ విషయం తెలీదు, తను ఎవరో అన్నట్లుగా తీసుకువచ్చి అక్కడ పెట్టారు. అంటే ఇక ఈ అమ్మాయిని తీసుకువస్తే ఆనందికి సంతోషం అన్నదే ఉండదు కదా, ఈ అమ్మాయిని బావగారికి కనిపించేలా చేయాలి. ఇక నేను చేసే ప్లాన్ ద్వారా ఆనంది ఉన్నంతకాలం కుమిలిపోతూనే ఉంటుంది, తన అగ్రిమెంట్ పెళ్లి గురించి కూడా ఇక బయటపడిపోతుంది అని ఇక అనుకుంటూ జీవన అయితే ఆ ఫోటోను చూసి వెంటనే ఇక అలేఖ్యనే ఆదిత్య ప్రేమించిన అమ్మాయి దివ్య అనే విషయం తెలుసుకొని ఇక జీవన ఇక్కడికి సింహాద్రి పద్మమ్మలు వచ్చారు కదా, ఇక అక్కడ కూడా తన దగ్గర ఎవరు ఉండరు, ఇక తను ఎప్పుడు బయటనే కనిపిస్తుంది, తన దగ్గరికి వెళ్ళి తనని ఇక్కడికి వచ్చేలా చేయాలి అని జీవన అనుకొని అందరూ హడావిడిలో ఉన్న సమయంలోనే జీవన వెంటనే జ్యోతి ఇంటికైతే వెళ్తుంది. అప్పుడు ఇక జ్యోతి వల్ల కంట పడకుండా ఇక అక్కడ అటు ఇటు తిరుగుతున్న దివ్యను చూసి ఇక సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య అక్కడికి వస్తుంది. ఎవరు మీరు, ఎందుకు నన్ను పిలుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే జీవనని. అప్పుడే జీవన, ఏంటి ఒంటరిగా ఉన్నావు, మీ పెద్దమ్మ పెదనాన్నలు లేరా అని జీవన ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అప్పుడు దివ్య, మా పెద్దమ్మ పెదనాన్న బయటికి వెళ్ళారు, వెంటనే వచ్చేస్తానన్నారు, అందుకే నేను నన్ను వీళ్ళింటి దగ్గర ఉండమని చెప్పారు అని దివ్య చెప్తూ ఉంటుంది. లేదు, మీ పెద్దమ్మ మీ పెద్దనాన్న నీకు అబద్ధం చెప్పి ఇక వెళ్ళారు. వాళ్ళు వెళ్ళింది ఎక్కడికో కాదు, మీ అక్క వాళ్ళ ఇంటికి. మీ అక్క గొప్పింటిది కదా, ఇక అక్కడ ఒక పెద్ద సెలబ్రేషన్ జరుగుతుంది, అక్కడికి మీ అక్క మీ పెద్దమ్మని పెదనాన్నని పిలిస్తేనే వెళ్ళారు. నిన్ను తీసుకురాలేరు కదా, నువ్వు కూడా అక్కడికి వస్తే బాగుండేది కదా, అక్కడ సెలబ్రేషన్ చూస్తుండేదానివి, సంతోషపడుతూ ఉండేదానివి అని జీవన దివ్యకి లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది. ఇక సరే నేను వెళ్ళొస్తున్నాను అని జీవన తనకి లేనిపోనివి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక దివ్య, ఏంటి పెద్దమ్మ పెద్దనాన్న నాకు అబద్ధం చెప్పి వెళ్ళారా, అంటే అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే నేను రావద్దని నాకు చెప్పారా, అయితే అక్క కూడా నాకు ఫోన్ చేసి చెప్పలేదు, ఎలాగైనా నేను వెళ్తాను, చెప్పకుండానే నేను ఇంత ముందుకు ఒకసారి వెళ్ళాను కదా, ఇక ఖచ్చితంగా అక్కడికి వెళ్తాను అని ఇక అలేఖ్య అయితే వెంటనే సునంద ఇంటికి బయలుదేరుతుంది. ఇక సునంద ఇంటికి వచ్చి అక్కడ చుట్టుపక్కల అంతా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్క వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు పార్టీ, అసలు ఎక్కడా కనిపించడం లేరు, అసలు ఎవరు కూడా లేరేంటి అని అంతా చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఒక చోట ఇక అందరూ గుంపుగా నిల్చోవడం చూసి అదిగో అక్కడున్నట్లుంది పార్టీ, అక్కడ జరుగుతున్నట్లుంది, ఎవరో కానీ తను వచ్చి చెప్పడం వల్ల నేను ఈ పార్టీకి అటెండ్ అయ్యాను అని ఇక చాలా సంతోషపడుతూ ఇక అక్కడికి వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, అక్కకి సర్ప్రైజ్ చేయాలి అని ఇక అనుకుని ఇక దివ్య అయితే అక్కడి నుంచి ఇక అక్కడికైతే వెళ్తుంది పార్టీ జరిగే చోటికి. అప్పుడే ఇక అక్కడికి వెళ్ళి నిల్చుని చూసేసరికి ఒక్కసారే అందరూ దివ్య వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సింహాద్రి పద్మమ్మలైతే, ఏంటి బిడ్డ గీడికి ఎలా వచ్చావు, నీకెవరు చెప్పారు మేము ఇక్కడికి వచ్చామని అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక పెద్దమ్మ నాకు అబద్ధం చెప్పి వస్తే నేను తెలుసుకోవాలనుకున్నావా అని దివ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఇక ఆదిత్య అయితే షాక్ అయిపోతారు. వెంటనే ఆదిత్య అయితే అలేఖ్య అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య కూడా ఆదిత్యని చూసి తల పట్టుకొని ఆది ఆది అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అటు సింహాద్రి పద్మమ్మలు సీను అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి ఆదిత్య గారు దివ్యని అలేఖ్య అంటున్నారు, ఇక దివ్య కూడా ఆది అంటుందేంటి, వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా అని ఇక అనుకుంటూ ఉంటారు ఆనంది అటు పద్మమ్మ సింహాద్రి సీను అయితే. అప్పుడే ఇక సునంద అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య ఇప్పుడిప్పుడే తనని మర్చిపోయి ఇక ఆనందితో ప్రేమగా ఉంటున్నాడు, అదే సమయంలో తిను ఎంట్రీ ఇవ్వడం ఏంటి అని సునంద దివ్యని చూసి షాక్ అయిపోతుంది. వెంటనే ఏంటి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, నా కొడుకు ఇప్పుడిప్పుడే నిన్ను మర్చిపోయి హాయిగా తన జీవితం గడపాలనుకుంటున్నాడు, నువ్వేంటి ఇలా వచ్చావు అని అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్యా దివ్యని దివ్యపై అలా అరుస్తున్నారేంటి, దివ్య మీకు ఇంత ముందుకి తెలుసా అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు దివ్య ఏంటి, తన పేరు అలేఖ్య, తను ఆదిత్యని ప్రేమించింది, వాళ్ళిద్దరికి పెళ్ళి కూడా కుదిరింది. కానీ ఆదిత్య ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు వాడిని వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది, వాళ్ళ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతే. ఇక అదే సమయంలో నీకు ఆదిత్యకి పెళ్లి జరిగింది, మళ్ళీ మీరిద్దరూ సంతోషంగా ఉన్న సమయంలో వాడు కోలుకున్నాక వచ్చి ఆదిత్య నాకు కావాలంటే ఎలా వస్తాడు, ఆదిత్య నీకే సొంతం, ఆ ఎవరికి సొంతం కాదు అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఇదేంటి తన పేరు దివ్య అంటున్నావేంటి ఆనంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవునత్తయ్య, మనం ఆ రోజు నువ్వు యాక్సిడెంట్ చేసింది ఇక మనం దివ్య అని పేరు పెట్టాం కదా తనకే అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ఈ అలేఖ్య కోలుకొని మళ్ళీ ఆదిత్యని గుర్తుపట్టడం ఇక అంతా మన కర్మకే వచ్చేసింది. ఇక ఇక నుంచి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, మా కళ్ళ ముందు కనిపించకు, ఆదిత్య జీవితంలోకి మళ్ళీ తిరిగి చూడకు. ఇక ఆనంది ఆదిత్య ఈ మధ్య సంతోషంగా ఉంటున్నారు, వానికి నీ మీద ప్రేమని చంపుకునే సమయం వచ్చింది, అదే సమయంలో నువ్వు కనిపించావేంటి అని అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక లేదత్తయ్య, నేను నా తప్పు తెలుసుకొని మా వాళ్ళు చూసిన పెళ్ళిని ఆపేసి ఇక పెళ్లి పీటల నుంచి వచ్చేసాను ఆది కోసం అని దివ్య అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే నువ్వు మర్యాదగా చెప్తే వెళ్ళిపో, నా కొడుకుని వదిలేసేయి, నా కొడుకు ఆనంది తన జీవితంలో వచ్చాక చాలా సంతోషంగా ఉన్నాడు. వాడు తిరిగి ఈరోజు నడుస్తున్నాడంటే కారణం ఆనంది. కాబట్టి ఆనంది ఎప్పటికీ తను తోడుగా ఉండాలి. వానికి జీవితాంతం తోడుగా ఉంటేనే వాడు ఇక ఎప్పటికీ సంతోషంగా ఉంటాడు. ఆ నమ్మకం నాకుంది. ఇక నువ్వు ఆనందిని ఆతిథ్యాన్ని వదిలేసి ఇక నుంచి దూరంగా వెళ్ళిపో అని అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆదిత్య అయితే, అవునా అలేఖ్య, నిన్ను మర్చిపోతున్నాను, ఇలానే బ్రతకనివ్వు. ఆ రోజు నేను ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఆనంది మాత్రం నేను ఆ పరిస్థితిలో ఉన్నా కానీ నన్ను పెళ్లి చే చేసుకోవడానికి సిద్ధపడింది. ఈరోజు తిరిగి నన్ను నడిపించగలను అనే ఆలోచన తనకే వచ్చింది. ఇక ఈరోజు నన్ను నడిపించడం కూడా తనే కారణం. ఇక తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నన్ను నడిచేలా చేసింది. అలాంటి ఆనందిని వదులుకోలేను. ఈరోజు ఇక నా నేనే తెలుసుకున్నాను తన గురించి. ఇక తనపై నేను అగ్రిమెంట్తో పెళ్లి చేసుకున్నాను. అయినా బాధపడలేదు. కానీ ఇంట్లో కూడా ఎవరికీ చెప్పలేదు. ఇన్ని రోజులు ఇద్దరం కలిసినట్లుగా నటించాగా అయినా ఇంట్లో వాళ్ళంతా నమ్మారు. కానీ ఆనంది మాత్రం కొంత కూడా బాధపడలేదు. ఇక ఆనందికి నేను ద్రోహం చేయదలుచుకోలేదు. ఆనంది సంతోషంగా ఎప్పటికీ ఉండాలి అంటే నేను ఆనంది కలిసి ఉండాలి అని ఇక ఆదిత్య అయితే ఇక తన తప్పు తాను తెలుసుకుంటాడు. వెంటనే ఇక జీవన ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక ఆ సునంద అయితే అక్కడ నుంచి ఇక అలేఖ్యని పంపించేస్తుంది. ఇక జీవన మాత్రం ఇదేంటి, ఏదో జరుగుతుంటే జరుగుతుందేమో అనుకుంటే ఇప్పుడు ఇలా జరిగిందేంటి, ఆ అగ్రిమెంట్ కాస్త చింపేశారు, ఇటు ఈ ప్రేమించిన అమ్మాయిని కూడా పంపించేశారు. ఈ ఆనంది సంతోషంగా ఉండొద్దని ఎన్నిసార్లు కోరుకున్నా ఆనంది ఎప్పటికీ సంతోషంగానే ఉంటుంది. నేను ఏ ప్లాన్ వేసినా అది వర్కౌట్ కావడం లేదు ఛీ అని జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా చైతన్య, ఇదంతా ప్లాన్ నీదే నాకు తెలుసు లిటిల్ ప్రిన్సెస్. ఇక అన్నయ్య ఫోటో గమనించడం, ఆ ఫోటోని వెళ్ళి నువ్వు వెతకడం, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అన్నయ్య ప్రేమించిన అమ్మాయిని తెలుసుకొని కావాలని నువ్వు చేసావని నాకు తెలుసు, ఇదంతా ఆ వదినకి మంచి జరిగింది నీ వల్ల అని ఇక చాలా సంతోషపడతాడు చైతన్య అయితే. ఇక జీవన అయితే తన ఇక చాలా కుమిలిపోతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.